కర్నూలు జిల్లా నందవరం మండలం మాచాపురం గ్రామానికి చెందిన రైతు చిన్న తిమ్మరాజు పొలంలో పండిస్తున్న మిరప పంటను గుర్తు తెలియని దుండగలు కోసుకెళ్లారు. దాదాపు పదిహేను క్వింటళ్ల మిరప పంటను రాత్రికి రాత్రే దొంగలు కోసుకెళ్లినట్లు రైతు తిమ్మరాజు తెలిపారు.
చేనికి పొలానికి రాలేనందువల్ల మొత్తం చెట్టు మీద ఉన్న మిరపకాయని పండు మిర్చిని మొత్తం తెంపేసుకొని అసలు ఈ బయల్లో అసలు ఎక్కడెక్కడ కనపడుకోకుండా తీసుకెళ్లారు దీన్ని. మేమేమన్నా వేరే వాళ్ళది ఏమన్నా ఇట్లా ద్రోహం చేసింటే మాకు చేయండి అంతే, కానీ మా పైన అయితే మాకు ఎవరి పైన ఇట్లాంటి అవకాశాలు లేవు మా పైన ఇట్లా చేస్తారని. ఒక నాలుగు రోజులు పొలానికి రాలేనందువల్ల మా పైన మొత్తం తోట మిరపకాయలల్లో మొత్తం ఇట్లా చేసినారు. దాదాపు అంటే ఒక ఇప్పుడు మూడున్నర లక్షల పైన నాకు నష్టం వచ్చింది. దాదాపు అంటే ఇప్పుడు ఒక పద్దెనిమిది క్వింటాలు పైన పోయింది ఇది. నా టార్గెట్ వచ్చేసి ఇప్పుడు ఇరవై క్వింటాలు మొత్తం ఒక కోత తెంపితే సార్ మాది ఇది. ఇరవై క్వింటాల్లోగా దాన్ని ఒక చెట్టు విడిసి మొత్తం ఖాళీ చేసి ఒక వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తెంపినారు. మొత్తం అయితే చేనంతా క్లోజ్ చేసినారు తెంపుకొని. ఎవరు మా పైన అయితే ఎవరు అభిప్రాయ అభిప్రాయమే కానీ ఇట్లా మా పైన వేరే అదృష్టం వేరే ఇట్లా ఈ ప్రకారంగా అయితే ఏం లేదు మా పైన అయితే. మేము ఒక రాజకీయంలో ఎంటర్ కాము, మా పని మేము చేసుకుంటుంటాము, మేము అన్నమేమో ఏమైంది ఉంటున్నాము. అనుమానం అయితే మా పైన మాకైతే ఎవరి మీద డౌట్ లేదు. కానీ వాళ్ళు లోన మనసులో పెట్టుకొని పైగా బాగుండి ఇట్లా చేసేదైతే మనకి చూడలే ఇంకా. ఇవ్వాలి నేను కూడా ఈరోజు స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తాను. వాళ్ళు కూడా మాకు తగిన న్యాయం చేసి మాకు ఏదో ఈ రైతు గిట్టుబాటు ధర మాకు ఏదో ఇప్పించాలని నాకు ఆశపడుతున్నాను.